Shamshabad ఎయిర్పోర్ట్లో హైదరాబాద్ నుంచి కౌలాలంపూర్ వెళ్తున్న విమానానికి ప్రమాదం తప్పింది. మలేషియా ఎయిర్లైన్స్కు చెందిన విమానం టేకాఫ్ అయిన పదిహేను నిమిషాలకే కుడివైపు ఇంజన్లో మంటలు చెలరేగాయి. పైలట్ వెంటనే గుర్తించి ల్యాండింగ్కు అనుమతి కోరారు.
हाइट पे बहुत बहुत हाइट पे
కొద్దిసేపు గాల్లోనే చక్కర్లు కొట్టింది విమానం. ఎట్టకేలకు ఏటీసీ అధికారులు ప్రమాద తీవ్రత గుర్తించి అత్యవసర ల్యాండింగ్కు అనుమతి ఇవ్వటంతో సేఫ్గా ల్యాండ్ అయింది. ఘటన జరిగినప్పుడు విమానంలో సిబ్బంది నూట ముప్పై మంది ప్రయాణికులు ఉన్నారు. విమానం సురక్షితంగా కిందకు దిగటంతో ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు.
देख रहे हैं आप, गर्म हो जाता। क्या इंजन इंजन है वो, विंड टर्बाइन है।
శంషాబాద్ ఎయిర్పోర్ట్లో హైదరాబాద్ నుంచి కౌలాలంపూర్ వెళ్తున్న విమానానికి ప్రమాదం తప్పింది.
हाँ, हाइट पे बहुत बहुत हाइट पे।
మలేషియా ఎయిర్లైన్స్కు చెందిన విమానం టేకాఫ్ అయిన పదిహేను నిమిషాలకే కుడివైపు ఇంజన్లో మంటలు చెలరేగాయి. పైలట్ వెంటనే గుర్తించి ల్యాండింగ్కు అనుమతి కోరారు. కొద్దిసేపు గాల్లోనే చక్కర్లు కొట్టింది విమానం. ఎట్టకేలకు ఏటీసీ అధికారులు ప్రమాద తీవ్రత గుర్తించి అత్యవసర ల్యాండింగ్కు అనుమతి ఇవ్వటంతో సేఫ్గా ల్యాండ్ అయింది. ఘటన జరిగినప్పుడు విమానంలో సిబ్బంది సహా నూట ముప్పై మంది ప్రయాణికులు ఉన్నారు. విమానం సురక్షితంగా కిందకు దిగటంతో ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు.
देख रहे हैं आप, गर्म। क्या इंजन इंजन है वो, विंड टर्बाइन है। हाइट पे।